ఊరంతా ఒకదారైతే ఉలిపికట్టుది ఒకదారి అంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అట్లయింది. దాని కారణంగా నిరుద్యోగులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. భారతదేశం అంతా ఈబీసీ రిజర్వేషన్స్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. సుప్రీంకోర్టు కూడా దాని మీద స్టే ఇవ్వడానికి ఒప్పుకోలేదు. 10% ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చారు. ఈబీసీ రిజర్వేషన్లు అంటే రిజర్వేషన్లు పొందనటువంటి కులాలలో ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు. వాళ్ళు ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు, ఏ కులం వాళ్ళైనా కావచ్చు, కమ్మ కావచ్చు, కాపు కావచ్చు, రెడ్డి కావచ్చు, బలిజ కావచ్చు, ఏ వర్గమైనా సరే బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు పొందనటువంటి వాళ్ళు ఈబీసీ రిజర్వేషన్లు పొందొచ్చు. ఇది భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా, అంటే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల్లో ఆల్రెడీ ఈబీసీ రిజర్వేషన్స్ ప్రారంభమైపోయినాయి. అదే సందర్భంలో ఇప్పుడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ నియామకాల్లో కూడా ఈబీసీ రిజర్వేషన్లు ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరంగా కాపులకి రిజర్వేషన్ అనేటువంటి ఒక జీవో చేసేసి వదిలేసింది. ఆ జీవో ఆచరణలోకి రావాలంటే రాష్ట్రపతి సంతకం ఉండాలి, లేదా పార్లమెంట్లో చేయాలి. దాంతో అది ఎటు తెమల్చకుండా ఇప్పుడు ఈబీసీ రిజర్వేషన్లు ఏపీలో ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాని పర్యవసానం ఇప్పుడు ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ దగ్గర నుంచి ఆర్ఆర్బీ ఎగ్జామ్స్ దాకా టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆర్ఆర్బీ ఎగ్జామ్స్కి ఏమో కేంద్ర ప్రభుత్వానికి కాబట్టి ఈబీసీస్ తీసుకోవచ్చు, కానీ ఇక్కడ జారీ చేసే చోట వాళ్ళకి సరైనటువంటి కమ్యూనికేషన్ లేదు. ఎంఆర్ఓలకి వాళ్ళకి ఈబీసీ అనేటువంటి దాంట్లో కాపులకి ఈబీసీ ఇవ్వాలన్నా వీళ్ళకి ఇవ్వాలన్నా అన్నటువంటి దగ్గర క్లారిటీ లేకపోవడం వల్ల పెద్ద ఎత్తున ఇబ్బంది ఎదురవుతుంది అన్నటువంటిది నిరుద్యోగులు చెప్తున్నటువంటి మాట. దీనికి ఒక పరిష్కారం కనుగొనాలి. కాపులకు కూడా ఈబీసీ రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని చెప్పి ఈబీసీ సర్టిఫికెట్స్ ఇచ్చేయచ్చు అంటే కాపులుగా ఇవ్వచ్చు, కానీ 5% రిజర్వేషన్ అనేటువంటిది అసాధ్యం. 5% రిజర్వేషన్ ఆర్ఆర్బీలో ఏమీ ఇవ్వడం కుదరదు, అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కాబట్టి. ఈబీసీ కాపులకి అందరికి కూడా ఇవ్వచ్చు, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ సరైనటువంటి గైడ్ లైన్స్ రాలేదన్నటువంటి పేరుతో ఎంఆర్ఓలు ఆపేస్తున్నారన్నటువంటిది పెద్ద ఎత్తున నిరుద్యోగులు చెప్తున్నది. ఇంకో పక్కన ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉద్యోగుల నియామకాల్లో కూడా ఇదే ప్రధానమైనటువంటి సమస్య వస్తుందన్నది. ఆర్ఆర్బీకి సంబంధించి మార్చి 30కి డెడ్ లైన్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లకు సంబంధించి 40,000 మంది 40,000 ఉద్యోగాల వరకు అవకాశాలు ఉన్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఇబ్బంది ఎదురవుతూ ఉందన్నటువంటిది ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. కాబట్టి దీనికి ఒక సొల్యూషన్ కేంద్రం తేల్చేదాకా అదైతే సాధ్యం కాదు, లేదా తెముల్చుతామా లేదా. ఇప్పుడు ఈబీసీది ఈ 5+5 అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ అవుతుందా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇది సాధ్యమా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్లో చేసినటువంటి తీర్మానం ఓకే అవుతుందా లేదా, అప్పటిదాకా ఈ ఉద్యోగాలన్నీ ఆగిపోవాల్సిందేనా? ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.